హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది నక్షదారి అండి. నక్షదారికి 2 ఎకరాలు, అంటే 2 ఎకరాలకు 2-3 గుంటలు తక్కువ ఉంటుంది. మనకు అక్కడ తాడి చెట్లు హద్దు, మళ్ళీ అక్కడి నుంచి అక్కడ పోలు కనిపిస్తుంది కదా, పోలు నుంచి ఇట్లా హద్దు. దీనికి ఈ రోడ్ ఉంటుంది, మళ్ళీ ఇటు సైడ్ రోడ్ ఉంటుంది, ఎల్ షేప్లో ఉంటుంది దారి రోడ్డు. ఇందులో బాగుంటుంది. 2 ఎకరాలు అనుకోండి. క్లియర్ టైటిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోరు ఒక బావి ఉంది. ఇది మండల టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 22 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. టైటిల్ పరంగా క్లియర్ అండి. 4 మూలలు ఉంటుంది ల్యాండ్. మళ్ళీ అక్కడి నుంచి మనకు స్ట్రేట్ అట్లా వస్తుంది. అక్కడి నుంచి స్ట్రేట్ మళ్ళీ చెట్ల దగ్గర వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మనకు దాదాపుగా 300 ఫీట్ల వరకు ఉంటుంది. బాగుంది. చుట్టూ పంట పొలాలు చూడండి. దీని కిందనే రిజర్వాయర్ ఉంటుంది. చుట్టూ పంట పొలాలు. ఆ చెట్ల దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ మనకు ఇక్కడ వరకు. ఇందులో బాగుంటుంది. ఇందులో అంటే బోర్ ఉంది, బోర్లో మనం మోటార్ వేసుకోవాలి. ఈ దారి ఉంటుంది ఇటు. మళ్ళీ ఇట్లా ఎల్ షేప్లో వస్తుంది దారి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి ఇది.